హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో తీసుకురావడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో కూడా వీడియోని షేర్ చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే, నేటి నుంచి BDS కన్వీనర్ సీట్లకు వెబ్ కౌన్సిలింగ్, 2 రోజుల పాటు వెబ్ ఆప్షన్లకు ఛాన్స్. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు, మైనారిటీ వైద్య కాలేజీల్లో యూజీ డెంటల్ కోర్సుల్లో మొదటి ఏడాది ప్రవేశాలకు వెబ్ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం శనివారం విడుదల చేసింది. వెబ్ కౌన్సిలింగ్లో భాగంగా ఈ నెల 29వ తేదీ ఉదయం 6 గంటల నుంచి అక్టోబర్ 1వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవచ్చు. ఇక్కడ వెబ్ ఆప్షన్స్ ఈ వెబ్సైట్లో ఆప్షన్స్ నమోదు చేసుకోవాలి. సీటు పొందిన అభ్యర్థులు వర్సిటీ ఫీజు 12,000 ఆన్లైన్ ద్వారా చెల్లించిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవడంతో పాటు అభ్యర్థులకు కేటాయించిన కాలేజీలకు ట్యూషన్ ఫీజు కూడా చెల్లించాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీకి అయితే ఏడాదికి 10,000, ప్రైవేట్ మెడికల్ కాలేజీకి అయితే ఏడాదికి 45,000 చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా 12 డెంటల్ కాలేజీల్లో సీట్లు భర్తీ చేయనున్నట్టు వర్సిటీ అధికారులు తెలిపారు. మరో హెడ్డింగ్ చూస్తే, చదువు మహాభారం, ఇంటర్కే లక్షల్లో ఖర్చు, ఆస్తులు అమ్ముకుంటేనే కాలేజీలోకి. హైదరాబాద్ కార్పొరేట్ కాలేజీల్లో మరింత ఘోరం, భారీ ఫీజులు మోసే కొత్త కొత్త కోర్సులు. తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్య చాలా కాస్ట్లీగా మారిపోయింది. ఇంటర్ విద్య పూర్తి కావడానికి లక్షల్లోన ఖర్చు చేయాల్సి వస్తుంది. ప్రైవేటు, కార్పొరేట్ కాలేజీల్లో ఇంటర్మీడియట్ కోర్సు పూర్తి చేయడానికి సుమారు దాదాపు 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మాత్రం పైసా ఖర్చు లేకుండా ఇంటర్ విద్యను ప్రభుత్వం అందిస్తుంటే, ప్రైవేటు, కార్పొరేట్ కాలేజీలో చదవాలంటే లక్షలు ఖర్చు చేయాల్సి వస్తుంది. వాస్తవానికి ప్రభుత్వ ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించిన ట్యూషన్ ఫీజును నిర్ణయించినప్పటికీ దానిని ఏ ప్రైవేటు, కార్పొరేట్ కాలేజీలు కూడా అమలు చేయడం లేదు. రాష్ట్రంలో ప్రైవేటు, కార్పొరేట్ కాలేజీలు సుమారు 1450కి పైగా ఉన్నాయి. వాటిలో 350 వరకు కార్పొరేట్ కాలేజీలు కొనసాగుతుండగా మరో 1100 వరకు ప్రైవేట్ జూనియర్ కాలేజీలుగా కొనసాగుతున్నాయి. ప్రైవేట్ జూనియర్ కాలేజీలో ఏడాదికి ఫీజులు 30,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కొనసాగుతుంది. అదే కార్పొరేట్ కాలేజీలో డే స్కాలర్ అయితే 1,20,000 నుంచి 2 లక్షల వరకు ఉంది. ఇక రెసిడెన్షియల్ పేరుతో కొనసాగుతున్న ప్రైవేట్, కార్పొరేట్ జూనియర్ కాలేజీలో ఇంటర్ విద్యను చదవాలంటే తల్లిదండ్రులు తమ ఆస్తులను అమ్ముకోవాల్సిన పరిస్థితి నెలకొంది. రెసిడెన్షియల్ పేరుతో కొనసాగుతున్న కార్పొరేట్ జూనియర్ కాలేజీలో ఫీజులు ఏడాదికి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు వసూలు చేస్తారు. ఇక మరో హెడ్డింగ్, అక్టోబర్ 1న డిఈ సెట్ 2024 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్, జిల్లా డైట్ కాలేజీలో హాజరు కావాలి DE set కన్వీనర్ Srinivasachari. DE set 2024లో అర్హత సాధించిన అభ్యర్థులకు అక్టోబర్ 1న సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. ఇందుకు సంబంధించిన వివరాలు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వెబ్సైట్లో పొందుపరిచినట్టు డిఈ సెట్ కన్వీనర్ చెప్పారు.
డిఈ సెట్లో అర్హత సాధించి ఇప్పటి వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కాని విద్యార్థులు అక్టోబర్ 1న సంబంధిత జిల్లా డైట్ కాలేజీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కావాలి. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషను మరియు డిప్లొమా ఇన్ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్లో 2 సంవత్సరాల డిఈ కోర్సులో చేరే వారి కోసం డిఈ సెట్ 2024 నిర్వహించే విషయం తెలిసిందే. 2024-26 బ్యాచ్కి సంబంధించి అడ్మిషన్లు కొనసాగుతున్నట్టు కన్వీనర్ చెప్పారు. ఇప్పటికే 3 విడతల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించగా అభ్యర్థుల అభ్యర్థన మేరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరు కాని వారి కోసం అవకాశం కల్పించారు. ఇంకా ఎవరైనా ఈ 3 విడతల్లో మీరు హాజరు కాకపోతే అక్టోబర్ 1 తారీఖు రోజు సంబంధిత జిల్లాలో ఉన్నటువంటి డైట్ కాలేజీలో కౌన్సిలింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, అక్కడ మీరు అటెండ్ కావచ్చు. ఇంటర్ అడ్మిషన్ల గడువు అక్టోబర్ 15 వరకు పొడిగింపు. ఆరోసారి పొడిగించిన ఇంటర్ బోర్డు 6 సార్లు ఇప్పటికీ. ప్రైవేట్ కాలేజీలో చేరితే 500 లేట్ ఫీజు. ప్రభుత్వ, ప్రైవేట్, కార్పొరేట్ జూనియర్ కాలేజీల్లో 2024-25 విద్యా సంవత్సరంలో ఇంటర్ అడ్మిషన్లకు 6 సార్లు ఇప్పటికీ ఆరోసారి గడువు పొడిగించారు. ఇది అక్టోబర్ 15 దసరా పండుగ తర్వాత 2 రోజుల వరకు అడ్మిషన్ చేసుకోవచ్చు ఇంటర్ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఇంటర్ మొదటి సంవత్సరంలో అడ్మిషన్లకి, రెండో విడత అడ్మిషన్లకు మరోసారి గడువు పొడిగించారు. ఇప్పటికే రెండో విడతలో గడువును 5 సార్లు పొడిగించగా ఇప్పుడు ఆరోసారి పొడిగిస్తూ ఇంటర్ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో సుమారు 98,000 మంది విద్యార్థులు చేరారు. జూన్ 30తో ముగుస్తుంది. దాంతో రెండవ విడత అడ్మిషన్ల ప్రక్రియను మొదటిసారి జూలై 31 వరకు కొనసాగిస్తూ ఇంటర్ బోర్డు నిర్ణయం తీసుకుంది. అడ్మిషన్లకు ఎక్కువ విద్యార్థులు గడువు కోరుతున్నారని రెండో విడత అడ్మిషన్ల ప్రక్రియను ఆగస్టు 20కి పొడిగించారు. ఆ తర్వాత గడువును ఆగస్టు 31కి పొడిగించారు. మరోసారి గడువును ఈ నెల 7 వరకు పొడిగించారు. ఇంటర్ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత ఈ నెల 15 వరకు పొడిగించారు. అదే నెల 15 వరకు, తర్వాత మళ్ళీ 30 వరకు పొడిగించారు. ఇప్పుడేమో అక్టోబర్ 15 వరకు పొడిగించారు. రాష్ట్రంలోని ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరితే 500 లేట్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వ రంగ కాలేజీలో చేరితే లేట్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదని ప్రకటనలో స్పష్టం చేశారు. అక్టోబర్ 3 నుంచి 10th inter దూర విద్య పరీక్షలు షెడ్యూల్ విడుదల. రాష్ట్రంలో 10వ తరగతి, ఇంటర్మీడియట్ దూర విద్య వార్షిక పరీక్షలను వచ్చే నెల 3వ తేదీ నుంచి ప్రారంభంగానున్నాయి. అదే నెల 9వ తేదీ వరకు అవి జరుగుతాయి. ఈ మేరకు తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ ఈ పరీక్షలు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఎగ్జామ్స్ నడుస్తాయి. మధ్యాహ్నం ఏమో 2:30 నుంచి 5:30 గంటల వరకు 2 విడతల్లో పరీక్ష ఉంటుంది. పరీక్ష కేంద్రాల వద్ద ఆంక్షలుంటాయని Hyderabad police commissioner CV Anand తెలిపారు. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో 22 పరీక్ష కేంద్రాలు కేటాయించారు. ఈ ఆంక్షలు వచ్చే నెల 10వ తారీఖు వరకు అమల్లో ఉంటాయి. మొత్తానికైతే ఓపెన్ 10th, open ఇంటర్కి సంబంధించి ఈ నెల 3వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి 9వ తారీఖు వరకు ఈ ఎగ్జామ్స్ ఉంటాయి. దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేశారు. ఈ షెడ్యూల్ మీకు కావాలంటే మన telegram channel ఉంది, అందులో జాయిన్ కండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దసరాలోగా గురుకుల పీఈటీల నియామకాలు, మహేష్ కుమార్ గౌడ్ హామీ. తెలంగాణ గురుకుల పీఈటీల పోస్టుల నియామకాలకు దసరా పండుగలోగా భర్తీ చేసేందుకు తన వంతు ప్రయత్నం చేస్తామని కొత్తగా ఎన్నికైన టీపీసీసీ అధ్యక్షుడు హామీ ఇచ్చారు. 2017లో గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్న 616 పీఈటీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫలితాలను ప్రకటించినప్పటికీ నియామకాలు చేపట్టలేదని అభ్యర్థులు కొత్త పీసీసీ చైర్మన్ దృష్టికి తెచ్చారు. వారి అభ్యర్థనను విన్న మహేష్ కుమార్ గౌడ్ సంబంధిత అధికారులతో మాట్లాడి దసరా పండుగలోగా భర్తీ చేసేందుకు చర్యలు తీసుకుంటారని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీరు పొందాలంటే ఖచ్చితంగా మన ఛానల్ ఉంది టెలిగ్రామ్లో జాయిన్ కాండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. వీటికి అన్నిటికి సంబంధించిన పీడిఎఫ్లు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు కూడా పొందాలంటే ఖచ్చితంగా ఛానల్లో జాయిన్ కావాలి. Thank you.